ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేస్తున్నావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చూడు నా శీల పెరికేసేది చూడు, ఏమన్నా కొవ్వు కాదు, కొడతా ఇప్పుడు, దెబ్బలు తింటావు. శీల పెరికేసి పోతున్నావు. హాయ్ చెప్పు, హాయ్. హాయ్ అను. దూరిపోయేది చూడు దాంట్లో, పడతావు, తగలదు. పోతానంటేనేమో చెప్పురా, మాట్లాడితే కదా. ఇట్రా, ఇట్రా, ఇట్రా. చూడు, ఒక తాట ఉంటాడేమో, ఒక చోట ఉన్నాడు. చూడు, అందరూ ఫస్ట్ నుండి ఎక్కువ ఆడితే ఈడేమో రివర్స్లో ఆడతాడు, ఆడుకుంటే దాంట్లోకి వస్తే. అంత ఒక చోట ఉన్నాడు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మా బుడ్డోడిని లైక్ చేస్తారని. మా బుడ్డోడు తీసి వెళ్ళాలా, మళ్ళీ తీస్తా. ఇదే ఇంటికి పోదాంపా. ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు బుడ్డ? ఆడికి వచ్చినావా? హాయ్ ఫ్రెండ్స్, నేను ఆడుకునే దానికి వచ్చిన ఫ్రెండ్స్ అని చెప్పు. ఇట్రా, ఇట్రా, ఇట్రా వచ్చి ఆడుకుండేది, ఇట్రా. హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు ఏంటి? నేను మా బుడ్డోడు ఆడుకునే దానికి బయట జమ్మియా దగ్గరికి వచ్చాము. బుడ్డోడు అయితే ఆడుకుంటున్నాడు, నేను వీడియో తీసి షూట్ చేస్తున్నాను. పడతావు, భద్రం, పడతావు, ఉండు, పడతావు, ఉండు.